ముందు దైవజనుడిని ఎలగొట్టేస్తారంట. ఎవరినే? ఈయన పెట్టుకున్నావేంటి? ఏటి ఏ ఈ ఊళ్ళో ఎవరు లేరా, ఇతను పెట్టుకున్నావేంటి అని ఫస్ట్ ఎవరిని ఎలగొడతారు? ఆ దైవజనుడు వచ్చి వాళ్ళ ఇంట్లో తింటున్నాము అలాగే ఆ పిండి పిసుకు తొట్టే ఏమైంది, ఏం చేయబడింది? ఆ బుడ్డిలో ఉన్న నూనె, ఆ పిండి ఏమవుతుంది? రోజుని ఆశీర్వదించబడుతుంది. ఆ దైవజనుడే ఆ కొంపలో లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ దైవజనుడే నీ ఆహారం తినకపోతే నీ పరిస్థితి ఏంటి? ఆ దైవజనుడికి నువ్వు ఆహారం పెడుతున్నావు, ఆ దైవజనురాలికి నువ్వు ఆహారం పెడుతున్నావు, నువ్వు కలిగి ఉన్న దాంట్లో పెడుతున్నావు. నీ పిండి పిసుకు తొట్టిన దేవుడు ఏం చేస్తున్నాడు? దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వాదం అక్కడ ఉంది. కానీ నీకు ఎప్పుడైతే సమృద్ధిగా ఇచ్చాడో నీకు చుట్టాలు, బంధువులు, రక్త సంబంధులు అందరూ నిన్ను ఎలా తింటారో తెలుసా? రాబందులు పీకినట్టుగా నిన్ను పీకుని తింటారు. నీకు లేని అక్రమ సంబంధం కడతారా? ఎందుకు పెట్టుకుంది ఇతన్ని ఇంట్లోని? ఏం అవసరం, మేము అందరం ఉన్నాం కదా అంటారా అనరా? ఎన్ని రకాలవి వస్తాయి అక్కడ. మరి అవి కూడా ఉంటాయి కదా, అన్నిటికీ తాళుకోవాలి కదా, అన్నిటినీ వార్చాలి కదా, అన్నిటికీ నిలబడాలి కదా. మరి వీటన్నిటికీ నిలబడ్డాడా లేదా ఆయన? ఆయన కూడా నిలబడ్డాడు. ఆమె కూడా మొదటి అప్పమే పెట్టింది. రెండో అప్పాన్ని పెట్టుంటే కనుక ఆ పిండే అభివృద్ధి చెందేది కాదు. మొదటిది పెడుతుందో లేదో ఆయనకి తెలియదు, కానీ ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. మనకి కలిగి ఉన్న దాంట్లోది కూడా మొదటిది ఎవరికి పెట్టాలి? మనం దైవజనులకు పెట్టాలి. తెలుసా మీకు ఆ సంగతి? మొదటిది దైవజనులకు పెట్టాలి, శ్రేష్టమైనది దైవజనులకు పెట్టాలి. మన